శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం మే నెలలో వృశ్చిక రాశి వారి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఈ రాశి వారికి ఈ నెలలో ముఖ్యమైన మార్పు ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా కొద్దిగా మారడం వల్ల సప్తమ స్థానంలోకి గురు రావడం జరిగింది. గురువు జూపిటర్. ఈ కారణం వల్ల సరే ఇమీడియట్గా కాదు కానీ గత కొంతకాలంగా చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఏదో కారణంగా వాయిదా పట్టు రావడం జరిగింది. ఇది ఈసారి మీకు వివాహ విషయంలో ఫైనలైజ్ అవుతుంది. అంటే ఎలాగ మనకి ఆగస్టు దాకా ముహూర్తాలు లేకపోవడం, దాని తర్వాత ఆగస్టు తప్పితే అక్టోబర్, నవంబరు, అంటే ఈ సంవత్సరం మొత్తం మీద ఈ రాశి వారికి కళ్యాణం జరిగే యోగం అయితే 100% ఉంటుంది. ఇక 7లో ఉన్నటువంటి గురువు 3, 7, 11 స్థానాన్ని చూడటం జరుగుతుంది. సో 11వ స్థానాన్ని గురువు చూడటం వల్ల జాతకుడి యొక్క ఆదాయం పెరుగుతుంది. అతని టాలెంట్ను బట్టి ఆదాయం రావడం, అది నిజాయితీ అయిన మార్గం ద్వారా రావడం జరుగుతుంది. అది కేతువు కూడా అక్కడ ఉన్నాడు కాబట్టి ఇండివిజువల్గా ఉన్నటువంటి ఆధ్యాత్మిక వృత్తుల్లో ఉన్న వాళ్ళకి కానీ, అలాగే ప్రైవేట్ సంస్థలు, అలాగే ఇతర సంస్థల్లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఎవరికన్నా సరే ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది ఈ నెల నుంచి. అలాగే తగు విధమైనటువంటి ఆధ్యాత్మిక చింతన, పెద్దవారి సహకారం లభిస్తుంది. అలాగే గురువు సప్తమ స్థానం దృష్టితో మరి రాశిని వీక్షించడం వల్ల జాతకుడు తన యొక్క దైనందిన జీవితంలో డైలీ రొటీన్ లైఫ్లో కూడా మార్పు రావడం జరుగుతుంది. ఒక విధమైనటువంటి నూతన ఉత్సాహంతో ఆధ్యాత్మిక రంగంలో కానీ మొత్తం మీద దైనందిన జీవితంలో దైవభక్తి పెరుగుతుంది, క్రమశిక్షణ పెరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా చదువు మీద శ్రద్ధ పెట్టి మిగతా విషయాల మీద బయటపడి ఈ సంవత్సరం మరి అనుకున్న ర్యాంక్ సాధించడం కానీ అనుకున్నటువంటి కోర్సులో విజయం సాధించడం జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద గురుబలం ఈ జాతకులకు అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా ఖచ్చితంగా మరి స్త్రీలకి, పురుషులకి వివాహ ప్రయత్నాలు, విద్యార్థులకి విద్యా ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది, నో డౌట్ బాగుంది. ఇక రాష్ట్రాధిపతి కుజుడు ఈ నెలంతా కూడా మనకి పంచమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. మిత్రస్థానంలో సంచరించడం వల్ల తెలివితేటల విషయంలో కొత్తగా డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే అక్కడ రాహుతో కలిసి ఉండడం వల్ల స్పెక్యులేషన్ సంబంధించిన విషయాల్లో కానీ, ఈజీ మనీ విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం ఈజీగా ధనం సంపాదించాలనే ఉద్దేశంలో క్రికెట్ బెట్టింగ్ కానీ, రేసులు, ఇలాంటి జూదం పందాలు ఇలాంటి వాటిలో పాల్గొనడం వల్ల టోటల్గా ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది. దీనికి ఎక్కువగా విద్యార్థులు, కొత్తగా ధనాన్ని సంపాదించే చిన్న చిన్న ఉద్యోగస్తులు ఎక్కువగా గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తలకిందులుగా తపస్సు చేసినా సరే ఈ జూదంలో కానీ, క్రికెట్ బెట్టింగ్లో కానీ, ఈజీ మనీలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విన్ చేయలేరు. ఉన్నది పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. దాని తర్వాత ఏంటంటే మరి ఆరో స్థానంలో రవి, ఇంకో దశమాధిపతి ఆరో స్థానంలో ఉండడం వల్ల ఇది కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న వారికి కానీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ కృషికి తగినటువంటి ప్రోత్సాహం 100% లభిస్తుంది. వృత్తిలో మాత్రం చాలా డామినేట్గా ఉంటారు. సహ ఉద్యోగుల కన్నా మీరు ఆధిపత్యం వహిస్తారు. ఎందుకంటే అలాగా కూడా మీకు ప్రమోషన్ కానీ, ఇంప్రూవ్మెంట్ కానీ, శాలరీ పెరుగుదల కానీ ఉంటుంది. అలాగే మనకి 14వ తారీఖు మే తర్వాత రవి సప్తమ స్థానంలోకి రావడం వల్ల, ధనాధిపతితో కలిసి ఉండడం వల్ల ఖచ్చితంగా ఉద్యోగంలో ప్రమోషన్ లాంటిది ఈ నెలలో రావడం కానీ, కొంతమందికి ప్లేస్ ఆఫ్ చేంజ్ ట్రాన్స్ఫర్ లాంటిది కూడా వచ్చే సూచనలు లేకపోలేదు. మొత్తం మీద రవి గురులు కలిసి ఉండడం వల్ల జాతకుడికి మంచిదే జరుగుతుంది. అలాగే సంతానం పిల్లలకి కూడా మంచి జరిగే అవకాశం ఉంది. వాళ్ళకైనా జాబ్ రావడం కానీ, మంచి కాలేజీలో సీట్ రావడం కానీ, వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని తొందరగా చేరుకుంటారు. ఇది కూడా బాగుంది. అలాగే శుక్రుడు ఇది మే 19 వరకు కూడా మనకి ఆరవ స్థానంలో సంచరించడం, సప్తమాధిపతి ఆరులో ఉండడం, వ్యయాధిపతి ఆరులో ఉండడం వల్ల ఏంటంటే వైవాహిక జీవితంలో భార్యకి లేదంటే భర్తకి అనారోగ్య కారణాల వల్ల, ఉద్యోగ కారణాల వల్ల ఇబ్బందులు రావచ్చు. కొన్ని అనుకోని డిస్ప్యూట్స్, అభిప్రాయ భేదాలు కూడా రావచ్చు. ఇది కేవలం టెంపరీ. అలాగే స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా అది కూడా అధికారంలో ఉన్నటువంటి స్త్రీలతో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. అలాగే స్త్రీలకైతే అత్తవారి బంధువులతో కానీ సహ ఉద్యోగులతో కానీ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంతకు వివాదాలకు దూరంగా ఉండడం, చిన్న మిస్టేక్ని అది పెద్దదిగా చిత్రీకరించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి స్త్రీలతో వ్యవహరించినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అది ఇద్దరికీ కూడా వర్తిస్తుంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సో ఓవరాల్గా ఈ పొజిషన్ ఇది. అయితే ఇక శుక్రుడు 19వ తారీఖు తర్వాత సప్తమ స్థానంలోకి వచ్చి అక్కడ గురువు రవి గ్రహాలతో కలిసి ఉండడం వల్ల మంచి ఉత్తమమైన కాంబినేషన్ ఏర్పడుతుంది సప్తమ స్థానంలో. అప్పుడు జీవిత భాగస్వామికి అభివృద్ధి కానీ, పిల్లల యొక్క అభివృద్ధి కానీ, వివాహ సంబంధించిన విషయాల్లో ఒక నిర్ణయం తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మనకి మే 19 తర్వాత ఇలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు, ఉద్యోగానికి సంబంధించిన మార్పులు, విదేశ సంబంధించిన వ్యవహారాల తర్జన భర్జనలు అవి ఇమీడియట్గా జరగకపోయినా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈ మే 19 తర్వాత తీసుకునే అవకాశం ఉంది. అలాగే మరి వివాహ సంబంధించిన విషయంలో కూడా ఒక నిర్ణయం రావచ్చు. సో ఇది ప్రస్తుతం ఈ విధంగా ఉంటే మరి బుధుడు ప్రస్తుతం పంచమ స్థానంలో సంచరిస్తూ ఇది విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది, కానీ ఏమాత్రం డైవర్ట్ అవ్వకూడదు. అంటే అక్కడ కుజుడు రాహు కూడా ఉండడం వలన మరి ఇది మే 10వ తారీఖు వరకు విద్యార్థులు విద్య మీద కాకుండా ఇతర విషయాల మీద శ్రద్ధ పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మే 10 వరకు కాన్సన్ట్రేట్ పెంచుకుంటే మే తర్వాత ఆటోమేటిక్గా మరి ఈ బుధుడి యొక్క సంచారం వరుసగా అనుకూలంగా ఉంది కాబట్టి అక్కడ నుంచి చదువు మీద శ్రద్ధ పెట్టడం, మిగతా విషయాలు అనుకూలంగా ఉంటే లాభంలో ఉన్నటువంటి కేతువు కూడా మీకు ఒక మంచి ఆధ్యాత్మిక గురువు ద్వారా కానీ, లేదంటే మీ కుల గురువు, లేదంటే ఒక మంచి అడ్వైజర్ వల్ల, లేదంటే ఒక మంచి ప్రతిభ కలిగిన వ్యక్తి మీకు మీ యొక్క అభివృద్ధికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క మార్గాన్ని మంచి మార్గంలో నడిపించే ఒక వ్యక్తి మీ వెనకండి నడిపించడం వల్ల ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకెళ్తారు. ఎందుకంటే ప్రస్తుతం కొన్ని గ్రహాలు మీకు అనుకూలంగా వచ్చాయి. గురుబలం చాలా అనుకూలంగా ఉంది, కేతు 11లో బాగున్నాడు. అయితే అర్ధాష్టమి శని ప్రభావం వల్ల కొన్ని మనసుకు కష్టం కలిగించే వార్తలు వినొచ్చు, అవి రాకుండా జాగ్రత్త పడితే సరిపోతుంది. సో ఏదైనా ఈ రాశి వారు కంపల్సరిగా ప్రతి సోమవారం శివాలయ దర్శనం, శివుణ్ణి ఆరాధించడం, ప్రతి నెల మహాశివరాత్రి రోజు ఇంచుమించుగా రాబోయే సంవత్సరం పాటు చేసుకోవడం వల్ల ఖచ్చితంగా జాతకుడు శివుని యొక్క అనుగ్రహంతో ఈ అష్టమ శని ప్రభావం తగ్గి మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక అచీవ్మెంట్ తొందరలో సాధించే అవకాశం ఉంది. స్వస్తి.